హుహు.
అయితే ఏంటి అర్హత అని మనం భగవంతుణ్ణి ఆశ్రయించడానికి అని అంటే, మొట్టమొదటిది మనకి వినయం కావాలి. ఎవరైతే భగవంతుడి గురించి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఆ భగవద్భక్తిని జీవితంలో ఆచరిస్తున్నవారో వాళ్ళ దగ్గర నుంచి వినయంగా శ్రవణం చేయటం మొట్టమొదటి అడుగు. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఇది నవవిధ భక్తి మార్గములు అని అంటారు. మొట్టమొదటండి, నాకంతా తెలుసు, నేనెవరి నుంచి వినాల్సిన అవసరం లేదు అనే అహంకారాన్ని పక్కన పెట్టాలి. వినయంతో ఆశ్రయించాలి. అందుకే కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు, తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఎవరైతే ఆ తత్వాన్ని తెలుసుకున్న పరమ భాగవతోత్తములు ఉంటారో వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి, చక్కగా వాటిని స్వీకరించాలి, వాళ్ళు చెప్పే మాటల్ని వాటిని జీవితంలో ఆచరిస్తూ ఉండాలి సాధనగా. భగవద్భక్తి కావాలి అంటే లౌల్యం కావాలి అని అంటారు.
అంటే
లౌల్యం అంటే ఏంటో తెలుసా అండి? నాకు కావాలి అని ఒక డిజైర్ మన లోపల ఉండాలి.
ఈ
ఎక్కడైతే మీరు వినే ఉంటారు, మనసు ఉంటే మార్గం ఉంటుంది అని.
అవును.
ఆ మనసు కావాలి, కృష్ణుని తెలుసుకోవాలి, ధర్మం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే అండి, ఏ ప్రాణి కూడా ధర్మాన్ని తెలుసుకోలేదు. మీరు ఎప్పుడైనా రోడ్డు పైన వెళ్ళే ఏదైనా ప్రాణులు ఉంటాయి కదా, అవి వచ్చి ప్రవచనంలో కూర్చోవటం కానీ, ధ్యానం చేయటం కానీ, భజన చేయటం కానీ చూసారా మీరు? చాలా రేర్. ఎవరికైనా భక్తుల యొక్క సుకృతి ఉంటే చేస్తారేమో. గజేంద్రుడు, జటాయు వీళ్ళందరూ సమర్పణ చేసేవాళ్ళే. కానీ మానవ జన్మ ఒక్కటే మనకి భగవంతుడి గురించి తెలుసుకునే ఒక అవకాశాన్ని ఇస్తుంది. దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్ధదం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియ దర్శనం అన్నారు. కాబట్టి మనిషి జన్మ లభించటమే గొప్ప విషయం కాదండి. మనుష్య జన్మలో భగవంతుడు అంటే ఎవరు తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అన్నిటికంటే దుర్లభం ఏంటో తెలుసా? భగవంతుడు ఎవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తికి ఒక భగవద్భక్తుడు దొరకడం.
వావ్! హ్మ్.
అటువంటి భగవద్భక్తుడి యొక్క సాంగత్యంలో నేర్చుకొని మన జీవితాన్ని తరింపచేయటమే మానవ జన్మ యొక్క పూర్తి సౌలభ్యం.
చాలా బాగా, చాలా చక్కగా వివరించారు. ఆహ్, గురు సాంగత్యం వల్ల మనకు ఎటువంటి విషయాల పట్ల అవగాహన లభిస్తుంది?
ఇప్పుడు చాలామంది గురువుని ఒక ఫ్యాషన్గా పెట్టుకున్నారండి.
హ్మ్.
మేము తెలుసా ఆయన శిష్యులం మేము అని అంటారు, కానీ ఏం పాటించరు. నిజంగా చెప్పాలంటే గురువులు ఇచ్చిన ఆదేశాలను చాలామంది నేను చూసినప్పుడు మాకు అనిపిస్తుంది బయట ప్రపంచంలో ఏదో ఏదో అయిపోతుంది మేము దీక్ష తీసుకుంటే, ఏదో అయిపోతుంది మేము సమాశ్రయణం తీసుకుంటే, ఏదో అయిపోతుంది మా ఇనిషియేషన్ తీసుకుంటే, ఏదో అయిపోతుంది మాకు గురువుని స్వీకరిస్తే అని అనుకుంటారు. గురువుని తీసుకెళ్తే ఏమవుతుందో తెలుసా అండి? భక్తి వస్తుంది. మనం సిన్సియర్గా గురువు చెప్పిన మాటలు వినగలిగితే. తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా, కృష్ణుడు భగవద్గీతలో చెప్పారండి, వినయంతో గురువుని ఆశ్రయించాలి.
గురువు చెప్పిన విషయాలన్నింటినీ కూడా మంచిగా మనసులో అవగతం చేసుకోవాలి. గురువు ఏదో ఫ్యాషన్ కాదండి. గురువు ఏదో మనకి వీసా పాస్పోర్ట్ ఇవ్వరు వైకుంఠానికి వెళ్ళడానికి.
హుహు.
ఎప్పుడొస్తుంది అని అంటే మనం ఆయన చెప్పింది మాటలను విన్నప్పుడు, ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన దిశానిర్దేశం, వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాళ్ళు ఇచ్చిన సాధనా పద్ధతి వాటిని ఎప్పుడైతే ఫాలో అవుతామో సిన్సియర్గా గురు భక్తి, గురు ప్రేమ, ఆచార్య మాం విజానీయామని కృష్ణుడు భాగవతంలో చెప్పారు. సాక్షాత్తుగా గురువుని నా స్వరూపంగా భావించు అంటే గురువెవరో నేను ఇప్పుడు భగవంతుణ్ణి అని చెప్పరు. గురువు ఎప్పుడు కూడా నేను భగవంతుడి యొక్క దాసుణ్ణి, మీరందరూ ఆశ్రయించాల్సింది గురువు భగవంతుణ్ణి అని చెప్పేవాడే గురువు అనమాట. జీవుడండి ఎప్పుడూ భగవంతుడు అవ్వలేడు. జీవుడు కేవలం భగవంతుడి యొక్క దాసుడు మాత్రమే.
హుహు.
కాబట్టి గురువుని మనం అంత రెస్పెక్ట్గా చూసినా గురువు మాత్రం నన్ను కాదు ఆశ్రయించాల్సింది భగవంతుణ్ణి, తన ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయింపజేసేవారు గురువు అన్నమాట. కాబట్టి గురు భక్తి, గురు నిష్ఠ, గురు సాంగత్యం అనేది చాలా ముఖ్యం. చాలామంది గురువుని వచ్చి ఏమంటే తెలుసా అండి, అయ్యా మాకు పిల్లలు పుట్టట్లేదండి ఆశీర్వదించండి, పెళ్ళి అవ్వట్లేదండి ఆశీర్వదించండి, జాబ్ రావట్లేదండి. గురువు పిల్లల్ని ఇవ్వడానికో పెళ్ళిళ్ళు చేయడానికో జాబ్ ఇవ్వడానికో కాదండి. గురువు యొక్క వర్క్ ఏంటి అని అంటే జీవులని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకెళ్ళటం. ఎవరైతే ఆ బాధ్యత స్వీకరిస్తారో ఆయన గురువు.